ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఐదవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kanyarashi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం kanyarashi వారికి ఒక అబద్ధం చెప్పవలసి వస్తుంది. ఎందుకు? అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, అలాగే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక kanyarashi అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kanyarashiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే ఇక డిసెంబర్ ఐదవ తారీఖు సోమవారం రోజున ఈ యొక్క kanyarashi వారికి భావోద్వేగ పూర్వకంగా, ఆలోచనాత్మకంగా మరియు కొంత మానసిక ఒత్తిడి కలిగించే రోజు అవుతుంది. మీరు సాధారణంగా నిజాయితీగా, స్పష్టతను చాలా ఇష్టపడతారు. కానీ ఈరోజు పరిస్థితులు మిమ్మల్ని ఒక చిన్న అబద్ధం చెప్పే స్థితిలోకి నడుపుతాయి. అబద్ధం మీ మనసులో బాధ పెట్టినా దానికి వెనకాల గల కారణం సత్ప్రయోజనంతో నిండి ఉంటుంది. ఈరోజు ఉదయం మీరు పాత విషయాలను తలుచుకుంటూ ఈ ఒక్క జీవితంలో జరిగిన మార్పులను మనసులో గుర్తు చేసుకుంటూ మీరు సాధించిన విజయాలపై గర్వం కలుగుతుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కోల్పోవలసిన అవకాశం కొంచెం బాధ కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా సంభాషణ జరుగుతుంది. ఎవరో మీ దగ్గర ఒక నిజం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఆ సందర్భంలో నిజం చెప్పటం వల్ల వారికి బాధ కలుగుతుందనే భయంతో మీరు ఆ సత్యాన్ని కొంచెం దాచిపెడతారు. అదే ఆ అబద్ధం చెప్పవలసిన సందర్భం. ఇది దోషపూర్వకమైన అబద్ధం కాదు, ఇది రక్షణాత్మకమైన అబద్ధం. మీరు ఎవరి మనస్సును కాపాడడానికి లేదా ఒక సంబంధాన్ని ఆకర్షించడానికి అబద్ధం చెబుతున్నారు. కానీ ఆ అబద్ధం చెప్పిన తరువాత మీలో కొంత నిగ్రహం కోల్పోయిన భావన కలుగుతుంది. ఈరోజు మీ మనస్సు తూలుతుంది. నిజాయితీ మిమ్మల్ని పిలుస్తూ పరిస్థితిని మిమ్మల్ని వదలకుండా ఉంటుంది. ఇక మధ్యాహ్నం తర్వాత మీ పనిలో స్పష్టత వస్తుంది. కార్యాలయంలో ఉన్నవారు మీ ఆలోచనలకు గౌరవాన్ని ఇస్తారు. సహచరులతో చిన్నపాటి విభేదాలు ఉండవచ్చు, కానీ మీరు మిత భాషలో మాట్లాడితే అవి త్వరగా సద్దుమణుగుతాయి. ధనపరంగా ఈరోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. గతంలో పెట్టుబడి పెట్టిన ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు లాభం ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుంది. మీరు అబద్ధం చెప్పవలసిన పరిస్థితి కూడా కొంతవరకు ఈ ఆర్థికంగా లేదా కుటుంబ ఒత్తిడికి సంబంధించిందే కావచ్చు. ఎవరికో ధైర్యం చెప్పడానికి లేదా వారికి ఆందోళన రాకుండా ఉండేందుకు మీరు ఒక మాట దాస్తారు. సాయంత్రం సమయంలో మీరు స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో కొంత సమయాన్ని గడపవచ్చు. ఎవరో ఒకరు మీకు దగ్గరగా వచ్చి మీరు ఉదయం చెప్పిన మాటల గురించి అడగవచ్చు. ఈ సందర్భంలో మీ మనస్సు కొంత తడబాటుకు గురవుతుంది. అయినప్పటికీ మీరు చెప్పిన అబద్ధం వల్ల ఎవరికైనా మంచి జరుగుతున్నట్లుగా మీరు గ్రహిస్తే మీలోని గిల్టీనెస్ కూడా తగ్గుతుంది. ప్రేమ సంబంధాలలో ఉన్న కన్యారాశి వారు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ భాగస్వామి ఒక ప్రశ్న అడగవచ్చు. దానికి మీరు నిజం చెప్పకుండా వల్ల అపార్థం కా కూడా రావచ్చు. కాబట్టి నిజం చెప్పలేని సందర్భంలో మృదువుగా ఈ విషయాన్ని వాయిదా వేయడం ఉత్తమం. ఇక రాత్రివేళ మీరు రోజంతా జరిగిన విషయాలన్నీ తలుచుకుంటూ మీరు అబద్ధం చెప్పినా అది ఎవరికీ హాని చెయ్యలేదు, ఎవరికైనా రక్షిస్తుందని తెలుసుకుంటారు. ఈ స్పృహ మీలో ఒక కొత్త అవగాహనను తెస్తుంది. ఇక కన్యారాశి వారు సాధారణంగా భావోద్వేగాలను బల బలహితరకంగా చూపుతారు. కానీ ఈరోజు మీరు లోపల గాఢమైన అనుభూతులు పొందుతారు. మీరు అబద్ధం చెబుతున్నప్పుడు కూడా మీ మనస్సు సత్యాన్ని మౌనంగా పలుకుతుంది. ఇది మీ భవిష్యత్తులో ఏ సందర్భంలో అయినా సరే సత్యం చెప్పటం కంటే దాని వెనక ఉద్దేశం ముఖ్యం అనే పాఠాన్ని నేర్పిస్తుంది. ఈరోజు శుభరంగు వచ్చేసి శుభ అంకె వచ్చేసి నాలుగు. శుభ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు. శనిదేవుణ్ణి ఈరోజు ఆరాధించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పారాయణం చేయడం ద్వారా సత్ఫలితాలు మీకు దక్కుతాయి. ఈరోజు మీకు ఇచ్చే పాఠం ఏమిటంటే, అబద్ధం ఎప్పుడూ కూడా చెడు కాదు. దాని వెనుక ఉన్న ఉద్దేశం మంచిదైతే అది కూడా ఒక రక్షణ చర్యలాగా మారుతుంది. మీరు ఈరోజు చెప్పే చిన్న అబద్ధం ఎవరినైనా కాపాడవచ్చు. ఏదైతే భవిష్యత్తులో ఆ విషయాన్ని సరైన సమయంలో సత్యంగా చెప్పడం ద్వారా సంబంధాలు మరింత బలపడుతాయి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఐదవ తారీఖు సోమవారం కన్యారాశి వారు చాలా ముఖ్యమైన రోజు. ఈ ఒక్క సంవత్సరం ఒక కొత్త అవగాహనకి చేరుతాయి. నిజం అంటే కేవలం మాటలు కాదు, అది మనసులోని ఉద్దేశం కూడా. మీరు చెప్పిన అబద్ధం ఒకరి హృదయాన్ని రక్షిస్తుంది మరియు అదే ఒక నిజాన్ని మానవత్వానికి సూచిక. ఇక రేపటి నుండి ఒక్క సంవత్సరం ప్రారంభమై త్రీ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కాబట్టి ఈ అబద్ధం వెనుక నేర్చుకున్న ఒక పాఠం మీకు రెండు వేల ఇరవై ఆరు సత్య పరుడైన భావోద్వేగంగా ఏకమైన వ్యక్తిని మారిగా మా మారే మార్గాన్ని చూపిస్తుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు ఎందుకు అబద్ధం చెప్పవలసి వస్తుందని పూర్తి అంశాలు, వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.